నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొత్త‌వెల్లంటి గ్రామంలో Y S R Congress party rural M L A అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎన్నికల ప్రచారం రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదాలకి గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా జై వైసీపీ, జై ఆదాల అంటూ నినాదాలు హోరెత్తిస్తూ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆదాల ప్రచార రథంపై గ్రామంలో పర్యటిస్తూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయిరెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. రానున్న ఎన్నికల్లో రాష్ట్రానికి, గ్రామాలకు మేలు చేసే నాయకుల్ని ఎన్నుకోవాలని ప్రజలకి ఆదాల పిలుపునిచ్చారు. ఒక్క జగన్మోహన్రెడ్డితోనే రాష్ట్రాభివృద్ధి, సంక్షేమం సాధ్యమవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొనడంతో రోడ్ షో విజయవంతమైంది.
అందరం కూడా ఎన్నికలప్పుడు ఒక్కసారి కుటుంబ సభ్యులంతా కూర్చొని ఆలోచించుకోవాలి. ఒక్కసారి మనం తప్పు చేసినా ఐదు సంవత్సరాలు దాన్ని అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి కూర్చొని మన కుటుంబానికి ఏ ప్రభుత్వం అయితే మేలు జరుగుతుంది, మన గ్రామానికి ఎవరిని ఎన్నుకుంటే మేలు జరుగుతుందని ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అందరూ కూడా దేశంలో ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది, మన జిల్లాలో ఏం జరుగుతుంది అనేది మీ అందరికి కూడా సెల్ ఫోన్లో కళ్ళకద్దినట్లు కనపడే పరిస్థితులు వచ్చినాయి. కాలం మారింది, మనం కూడా మారాలి, మన బతుకులు మారాలి, పేదరికం తగ్గాలి, పేదవాళ్ళు పేదవాళ్ళుగా ఉండకూడదు. అదొక్కటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం. ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ కార్యక్రమాలు అంటే ఆర్థికంగా పేద మధ్యతరగతి వాళ్ళకి సహాయం చేసే కార్యక్రమం మన రాష్ట్రంలోనే జరుగుతుందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గోల పెట్టాడు, పేదవాళ్ళకి దోష పెడుతున్నారు దోష పెడుతున్నారు అని చెప్పి సచివాలయాలు కట్టారు, మన వాలంటీర్లను పెట్టారు, వాళ్ళ వల్ల మొత్తం నాశనం అయిపోతుందంటూ గొడవ చేశాడు. ఈరోజు ఎన్నికల ముందు నేను కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు ఇస్తానని అబద్ధాలు చెప్తూ ఉన్నాడు. గతంలో ఏ రోజు కూడా ఆయన చెప్పిన మాటకి కట్టుబడి లేడు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏవైతే చెప్పాడో అవన్నీ తూచా తప్పకుండా ఆచరణలో పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనమందరం కూడా ఆయన్ని ఆశీర్వదించాల్సిన సమయం వచ్చింది. మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి అయితే మన అన్ని కార్యక్రమాలు ఇంకా మరింత మెరుగ్గా మరిన్ని కార్యక్రమాలు చేసేదానికి అవకాశం ఉంటుంది. ఈ కొత్త‌వెల్లంటి గ్రామానికి నేను గత పది సంవత్సరాలుగా అనేక సార్లు వచ్చాను, అనేక కార్యక్రమాలు చేశాను. ఇక్కడ చాలా రోడ్లు నేను వేసినవి కానీ జిల్లా పరిషత్తులో మన ఆనం అరుణమ్మ గారు వేసినవి కానీ తప్పితే గత ఎమ్మెల్యే గారు చేసిన పనులు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, చాలా తక్కువ ఉంటాయి. మీ గ్రామానికి చాలా వరకు చాలా పనులు చేసాం. ఇంకా కూడా కొన్ని రోడ్లు, డ్రైన్లు మిగిలి ఉన్నాయి. వాటిని కూడా ఎన్నికలైన తర్వాత త్వరితగతిన మీ గ్రామాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేసి ఈ రూరల్ నియోజకవర్గానికి నేను ఒక సంవత్సరం కిందటనే దీన్ని ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఛార్జ్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలతో ఈ ఆరు ఏడు నెలల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. టైం తక్కువ ఉండింది. ఇంకా రేపు రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని మన జిల్లాలోనే ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దేదానికి ప్రయత్నం చేస్తాను. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఎమ్మెల్యేగా, మూడు సార్లు ఎంపీగా ఉన్నాను. ఎక్కడున్నా కూడా అభివృద్ధి తప్పితే నాకు వేరే ఆలోచన ఉండదు. మీరందరూ ఒకసారి గమనించాలి. నేను సంపాదన కోసం రాజకీయాల్లోకి రాలేదు. సంపాదించిన తర్వాత ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక చిన్న మచ్చ లేకుండా ఆ ప్రాంతాలను అభివృద్ధి చేశాను. గతంలో పది సంవత్సరాలు మన సర్వేపల్లిలో ఎమ్మెల్యే ఉంటే ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశాం. అక్కడ పరిశ్రమలు తీసుకొచ్చాం, పోర్టు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్ తీసుకొచ్చాం. ఈరోజు అక్కడ దగ్గర దగ్గర ముప్పై వేల మంది పనిచేస్తూ ఉన్నారు. దానివల్లనే మన నెల్లూరు పట్టణం కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇప్పుడు మనకి ములుమూడి ఆ రోడ్డు పూర్తిగా దెబ్బతినిపోయి ఉండింది. దాన్ని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయి టెండర్ పిలిపించి కాంట్రాక్టర్ని ఏర్పాటు చేస్తే అది ఒక తెలుగుదేశం నాయకుడి చేత టెండర్ వేయించి అది పూర్తి చేయకుండా అది ఎన్నికల్లో అది మనం చేస్తే మాకు మంచి పేరు వస్తుందని దాన్ని అడ్డుకున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఒక్కసారి గమనించాలి. ఎన్నికలైన వెంటనే నెల రెండు నెలల్లో దాన్ని పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని, నన్ను విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించండి. మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యాన్ని మరొకసారి కల్పించవలసిందిగా మీ అందరినీ పేరు పేరున వేడుకుంటూ మీరందరూ మాకు ఇంత స్వాగతం పలికి ఇంత ఇంతసేపు మాతో ప్రయాణం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్.
గ్రామ పెద్దలకు, సోదరి సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీ అందరి ఆశీర్వాదం కోసం మూడవ విడతగా మన గ్రామానికి రావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు పార్టీని, నాయకుడిని మోసం చేసి తన స్వలాభం చూసుకొని వెళ్ళిపోయిన తరువాత నాలుగు సంవత్సరాల కాలం ఎక్కడ కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఎక్కడి పనులు అక్కడే వదిలేసి మున్సిపాలిటీలను కానీ గ్రామ వార్డులను కానీ పద్దెనిమిది పంచాయతీలను కానీ పట్టించుకోకుండా తన స్వార్థం తను చూసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఒక తొమ్మిది మాసాల కాలం ఉన్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మన గ్రామాలకి రావటం జరిగింది. ఆ రోజు మొదటిసారి ఆయన వచ్చినప్పుడు ఈ గ్రామస్తులందరితో మమేకమై ఇక్కడ నాయకుల సూచనల మేరకు, గ్రామస్తుల అవసరాల మేరకు ఏమి చేయాలి మన గ్రామంలో అనేటటువంటి పనుల మీద, వివిధ సమస్యల మీద ఒక అవగాహన తీసుకొని ప్రభుత్వంతో మాట్లాడి ఒక సచివాలయానికి మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఇరవై లక్షల రూపాయలు. ఎక్కడ కూడా ఆ ఇరవై లక్షల రూపాయలతో నాలుగు సంవత్సరాల కాలం వృధా అయిపోయిన తర్వాత మేము అభివృద్ధి చేయాలంటే ఎంతో ఇబ్బందికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి మాకు సచివాలయానికి డెబ్బై లక్షల రూపాయలు ఇవ్వమని జగన్మోహన్ రెడ్డి గారితో కొట్లాడి మరీ డబ్బులు తీసుకొని రావటం జరిగింది. ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా పెద్దలు విజయసాయి రెడ్డి గారు మనవాడే, ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామం. ఆయన పరిస్థితి కూడా మీకు అందరికీ ఒకసారి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ పార్టీలో రెండవ స్థానంలో అంత ప్రాముఖ్యత కలిగినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు అని చెప్పి మనం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంలో మన రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్క సమస్యను ఈరోజు విజయసాయి రెడ్డి గారే ఢిల్లీలో మాట్లాడి ఏర్పాటు చేయటం జరుగుతుంది మన రాష్ట్రానికి. మరి అటువంటి వ్యక్తి ఈరోజు పార్లమెంటుకి మన నెల్లూరులోనే నిలబడేటటువంటి పరిస్థితి వచ్చింది. మరి వీళ్ళిద్దరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ ఆశీర్వాదంతో గెలిచినట్లయితే మన గ్రామాలకి ఒక జవాబుదారీతనం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి ఒక అండ, గ్రామాభివృద్ధి కార్యక్రమాలకి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం మరి అదే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడానికి వీలవుతుందని మనవి చేస్తూ మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక మంచి పరిపాలన ఈరోజు చూశారు మీరు. ఏ రోజు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ముసలి వాళ్ళకి సైతం వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు మీ గడపల దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి నిలబెట్టింది పెద్దలు రాష్ట్ర నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నా. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి. ఇంకా ఇరవై ఐదు రోజుల సమయం ఉంది. ఒక మంచి నిర్ణయం, ఎవరైతే మీకు మంచి చేశారో, ఎవరి వల్ల అయితే మీకు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఆడవాళ్ళకి కానీ కుటుంబ స్త్రీలకి బిడ్డలకి ప్రతి ఒక్కరికి ఒక భరోసా కల్పించబడిందో, అదేవిధంగా నెల్లూరు మున్సిపాలిటీకి సంబంధించి కానీ పాపిరెడ్డి పైకి రా, నూట యాభై కోట్ల రూపాయల నిధులు తీసుకొని వచ్చి ఈ ప్రాంతాలన్నీ కూడా ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేయాలనేటువంటి ఆశయంతో ఆ రోజు ఆయన మన గ్రామాలకి రావటం జరిగింది. మరి దానికి సంబంధించి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మొదటికి గడప గడపకు మన ప్రభుత్వంలో ఒక కార్యక్రమం చేశారు. మరి అదేవిధంగా ఆయన నేతృత్వంలోనే జిల్లా పరిషత్ నిధులతో కొన్ని పనులు చేశారు. అదేవిధంగా పార్లమెంటుకు సంబంధించిన నిధులు కూడా కొన్ని ఈ కార్యక్రమాలకి ఈ రెండు పంచాయతీల్లో కొన్ని ప్రాంతాల్లో ఇవ్వటం జరిగింది. మరి ఎప్పుడైతే పుష్కలంగా నిధులు వచ్చాయో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ అతి తక్కువ కాలంలో చేయగలిగినటువంటి పరిస్థితి. మరి ఈ గ్రామానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా అయ్యా మేము ఈ గ్రామానికి ఈ కొద్ది కాలంలో మేము ఈ పనులు చేయగలిగాము అని ధైర్యంగా చెప్పి మిమ్మల్ని మళ్ళీ ఓటు అడిగే పరిస్థితి వచ్చిందంటే దానికి కేవలం ఒక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారే కారణం అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, సోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.